Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నా వీడియో చూడగానే అనుకుని ఉంటారు కదా, నిన్నే కదా కనిపించింది, మళ్ళీ ఒక మినిమం 3-4 డేస్ వరకు కనిపించదు అనుకుంటే మళ్ళీ వచ్చింది ఏంటి అనే కదా. యాక్చువల్గా ఈ వీకెండ్ నాకు కొంచెం మా యానివర్సరీ ఉండే అనమాట. సో నేను ఇంకా వీకెండ్ మోస్ట్లీ ఏ పనులు పెట్టుకోవద్దు అనుకుంటా ఉన్నాను. సో మోస్ట్లీ మేబీ నేను అనుకోవటం అయితే అప్పుడు ఒక 3-4 డేస్ నేను మీకు కనిపించాను కూడా. సో అందుకే ఏమైనా 1 or 2 videos ఉంటే అవి కంప్లీట్ చేసేద్దామని చెప్పి ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇది కూడా వెరీ రీసెంట్ వీడియోనే, లైక్ I think నిన్న మొన్న అట్లా షూట్ చేసిన వీడియోనే అనమాట. సో ఎక్కువ మేమే కనిపిస్తూ ఉంటాం కదా ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా కూడా, బట్ ఈరోజు అయితే కొంచెం వేరే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు కదా మీకు. వాళ్ళు ఎవరో కాదనమాట, రెగ్యులర్గా లాన్ అది వచ్చి చేస్తూ ఉంటారు కదా, లైక్ గ్రాస్ అదంతా ట్రిమ్ చేస్తూ ఉంటారు. నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు అనమాట కరెక్ట్ వర్డ్ అయితే. సో వాళ్ళు వచ్చి అదంతా కూడా చేస్తూ ఉన్నారు, లాన్ అది చేస్తూ ఉంటే ఇంకప్పుడు ఆ ఎండిపోయినవన్నీ కూడా తీయమని అడిగామన్నమాట వాళ్ళకే. ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, బట్ బాగానే చేశారు. కంప్లీట్లీ వర్త్ అనిపించింది అనమాట ఫైనల్గా దాని అవుట్పుట్ చూసిన తర్వాత అయితే. అసలు కరెంట్ ఇప్పుడు ఉన్న స్టేట్ చూస్తే అసలు అందులో మళ్ళీ మొక్కలు వేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట మొన్నటిదాకా అయితే. మామూలుగా అయితే ఈ టైంకి నేను స్టార్ట్ చేస్తాను, లాస్ట్ 2 years కూడా ఈ టైంకి కొంచెం సీడ్స్ అవి పెట్టేసుకోవటం ఇట్లాంటివి చేశాను. బట్ ఈ ఇయర్ అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎందుకంటే అదంతా బాగా మొక్కలన్నీ బాగా నిండిపోయి ఉంది, ఎండిపోయి ఉంది కదా. అండ్ వెదర్ కూడా అంత మంచి అంటే కంటిన్యూస్గా సన్నీగా అయితే లేదనమాట, కొంచెం బాగా చల్లగానే ఉంటా ఉండే. సో అందుకని చెప్పి కూడా అట్లా వెళ్ళి పని అయితే చేయలేకపోయాము. ఇంక అనిపించింది మేమిద్దరమే చేయటం అయితే అది మినిమం ఒక 2-3 డేస్ పడుతుంది అని చెప్పి. సో అందుకే ఇంకా వాళ్ళని అడిగితే చేస్తామని చెప్పి చేస్తారనమాట. వాళ్ళు ముగ్గురు కాబట్టి మంచిగా 1 అవర్లో మొత్తం చేస్తారు. సో అంతా అయిపోయాక కూడా మీకు ఒకసారి అవుట్పుట్ అది చూపిస్తాను చూడండి. భలే మంచిగా నీట్గా అనిపించింది నాకైతే ఇప్పుడు చూస్తే.
అండ్ ఇంక ఇప్పుడైతే నేను నా దగ్గర కొంచెం పన్నీర్ ఉంది, ఎక్కువ కాదు కొంచెమే ఉండే అనమాట. సో అది తెచ్చి కూడా చాలా రోజులు అయిపోతా ఉంది, మళ్ళీ పాడైపోతుంది, ఏం చేయాలా అని అనుకుంటే కట్లెట్స్ చేసుకుందాం అని గుర్తొచ్చాయి అనమాట. సో వెదర్ కూడా బాగా చల్లగా ఉండే, ఏదైనా కొంచెం వేడి వేడిగా కొంచెం స్పైసీగా ఉంటే బాగుండు అనిపించింది. ఈ మధ్య అయితే కొంచెం డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అయితే చాలా తగ్గించేసామన్నమాట, లైక్ బజ్జీలు, బోండాలు ఇట్లాంటివన్నీ. బట్ వెదర్ అలా ఉంది, అవే తినాలనిపించింది అనమాట. ఓకే సరే దానికి దగ్గరగా ఉండేటట్టు చేసుకుందాం అని చెప్పి ఇంకా కట్లెట్స్ చేయటం స్టార్ట్ చేశాను. ఆబ్వియస్లీ వెరీ లెస్ ఆయిల్తోనే చేస్తూ ఉన్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి ఇట్లా. సో ఆల్రెడీ నేను పన్నీర్ అది మంచిగా తురుముకొని అట్లా పెట్టుకున్నాను కదా, అందులోకి కొన్ని వెజ్జీస్ అవి వేసుకున్నాను. లైక్ క్యారెట్ వేసుకున్నాను, ఇంకా క్యాప్సికమ్ వేసుకున్నాను, అండ్ ఇంకా కొన్ని మామూలుగా మన కొత్తిమీర, పుదీనా ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు చెప్పాను కదా కొంచెం అదొక ఏమంటారు క్రంచీ ఫీలింగ్ కావాలి అట్లా అని చెప్పి. సో అట్లా రావాలి అంటే మనం ఖచ్చితంగా బియ్యం పిండి మాత్రం వేసుకుంటేనే వస్తుంది. సో అందుకే కొంచెం ఒక 3-4 స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాను. అండ్ అంతా కూడా మనకు వాటర్ ఏం అవసరం లేదు, ఎందుకంటే పన్నీర్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మంచిగా మిక్స్ అయిపోతుంది. అండ్ ఇంకొక గుడ్ థింగ్ ఏంటి అంటే నేను ఇందులోకి వేరే స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు. మీరు చూసే ఉంటారు కదా, నేను కారం కూడా వేయలేదన్నమాట. మనం ఎట్లాగో కొంచెం బెల్ పెప్పర్ అది వేసుకున్నాం కాబట్టి ఆ స్పైసెస్ సరిపోతుంది, ఇంకేం అవసరం ఎక్కువ అవసరం లేదనిపించింది. అండ్ ఇంకా వేరే వచ్చేసరికి కొంచెం జీలకర్ర వేసుకున్నాను, ఇంకా ఉప్పు కొంచెం పసుపు వేసుకున్నాను, ఇంకా అంతే, ఇంకేం వేసుకోలేదన్నమాట. సో మంచిగా పొట్టకు కూడా హాయిగా ఉంటుంది తిన్నా కూడా. అండ్ ఇంక ఇక్కడైతే అవన్నీ నేను ఒక 380 డిగ్రీస్ పెట్టుకొని ఇంకా ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో పెట్టేసుకుంటా ఉన్నాను. మర్చిపోయా అనమాట అసలు ఆయిల్ అనేది స్ప్రే చేయాలి అన్నదైతే. మామూలుగా అయితే చాలా తక్కువ అప్లై చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, బట్ ఈరోజు నాకు కొంచెం కొంచెం టేస్టీగా తినాలనిపిస్తూ ఉంది కదా, సో కొంచెం స్ప్రే చేసేసి ఆ తర్వాత పెట్టాను అవెన్లో అయితే. అండ్ ఇంకా అందరూ నన్ను ఎక్కువ అడిగేది ఏంటి అంటే, ఇట్లా నేను ఎక్కువ అవెన్లోనో లేకపోతే ఎయిర్ ఫ్రైయర్లోనో చేస్తూ ఉంటాను కదా, అసలు ఇవి బాగుంటాయా అంటే మనకి మామూలుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఉన్నట్లు ఉంటుందా అట్లా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారనమాట. పర్లేదండి, బాగానే ఉంటుంది. ఎగ్జాక్ట్గా సేమ్ టేస్ట్ మ్యాచ్ అవుతుంది అని నేను చెప్పను కానీ బట్ పర్లేదు, మనకి ఏమైనా ఆ రకమైన క్రేవింగ్స్ ఉంటే వాటిని అయితే మాత్రం సాటిస్ఫై చేస్తాయి.
నేనేమో ఒక పక్క కుకింగ్ అది చేసుకుంటా ఉన్నానా, ఎక్కడ నా అరటి చెట్టు అది దాన్ని వేళ్ళతో తీసేస్తారో అని చెప్పి ఓ కంగారు పడిపోతా ఉన్నా అనమాట. బట్ తీయలేదు అట్లా. వాళ్ళు కూడా మంచిగా అంతవరకు పైన పైన ఎండిపోయింది ఉంటుంది కదా, అంతవరకు కట్ చేస్తారనమాట. సో అదొకటి పర్లేదు, బాగానే అనిపించింది. సో ఇంకా మీరు చెప్పండి, మీలో ఎవరైనా ఆల్రెడీ గార్డెనింగ్ అది స్టార్ట్ చేశారా? చేస్తే ఏమేం వేశారు అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇంకా అసలు ఏం చేయలేదు. మేబీ ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట, ఏమైనా పెట్టడం అట్లా. పెద్ద ఈసారి ఎక్కువ అయితే ప్లాన్ చేయట్లేదులే కానీ, ఎందుకంటే లాస్ట్ టైము కొంచెం బాగా ఎక్కువ అయిపోయి లాస్ట్లో మెయింటెనెన్స్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది అనమాట. దాన్ని చూసినా కూడా చాలా భయంగా ఉండేది. ఓ పక్కేమో మొత్తం బీన్స్ బాగా పెరిగిపోయాయి, ఓ పక్కేమో కాకరకాయ అన్నీ కూడా బాగా పెరిగిపోయేసరికి కొంచెం వాటిని కరెక్ట్గా మెయింటైన్ చేయలేకపోయాము. కొన్ని వెజ్జెస్ అట్లా వదిలేసే వాళ్ళం కూడా అనమాట, భయం వేసి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా. సో అందుకే ఈసారి అంత ఎక్కువ అయితే వేయొద్దు అనుకుంటా ఉన్నాను, కొంచెం లిమిటెడ్గా వేసుకుందాం అనుకుంటా ఉన్నాను. సో ఏదైనా తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను కదా. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం అదంతా తీసేసిన తర్వాత ఎట్లా ఉందో, చాలా భలే ప్రశాంతంగా ఉంది కదా. మనసుకేదో దాన్ని చూస్తేనే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో అలా బ్యాక్ యార్డ్ అయితే మాత్రం మంచిగా క్లీన్ అయిపోయింది వాళ్ళ పుణ్యమా అని చెప్పి. అండ్ ఇంక ఇక్కడైతే నా కట్లెట్స్ కూడా కొంచెం కంప్లీట్ అయిపోయాయి అనమాట. I mean first ఒక 15, I think around 15 to 20 minutes అట్లా వన్ సైడ్ పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకో సైడ్ కూడా మళ్ళీ వాటిని తిప్పి ఇంకో సైడ్ కూడా పెట్టుకుంటాను. సో మంచిగా మనకి కొంచెం క్రంచీగా అట్లా ఉంటాయి అన్నమాట. సో పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఒకవేళ మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. మంచిగా వెజ్జెస్ అన్నీ కూడా వెళ్తాయి కదా, సో అంత ఎక్కువ స్పైసెస్ కూడా లేవు కాబట్టి బాగానే ఉంటుంది. సో ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను యాక్చువల్గా ఇట్లాంటివి చాలా చాలా ఎక్కువ చేసేదాన్ని, ఈ మధ్య బాగా తగ్గించేశాను. అంటే ఇప్పుడు కూడా చేస్తున్నాను కానీ బట్ వెజ్లో తగ్గించేసాను అనమాట. ఎక్కువ కొంచెం చికెన్తోనో అట్లనే ఎక్కువ చేస్తూ ఉంటాను, అందులోనే కొంచెం వెజ్ చేసేసి అట్లా చేస్తున్నాను తప్ప కంప్లీట్ వెజ్జి మామూలుగా వెజ్లో చేయటం ఈ మధ్య చాలా తగ్గించా అని చెప్పాలి. ఇది చేసిన తర్వాత అబ్బా భలే మిస్ అయ్యాను అనిపించింది అనమాట. సో ఇంకా నేను బ్రోకలీ పీసేసి అట్లా కూడా చేసేదాన్ని, అది కూడా తర్వాత ఎప్పుడైనా చేసుకుందాము. అండ్ ఇంక ఇక్కడైతే ఇది ఫైనల్గా అనమాట. బాగుంది, మంచిగా కుక్ అయిపోయింది, నేను అనుకున్నట్టు క్రంచీగా ఉంది. సో నా క్రేవింగ్స్ అయితే సాటిస్ఫై చేశాయని చెప్పొచ్చు. సో అలా కొంచెం అవైతే మంచిగా ఎంజాయ్ చేసి మీరు అందులో కావాలంటే కెచప్తో అయినా తినొచ్చు, లేకపోతే గ్రీన్ చట్నీ ఉంటుంది కదా అదైనా వేసుకొని తినొచ్చు. అండ్ ఇంక ఇప్పుడైతే మీకు మా ఫ్రంట్ యార్డ్ చూపిస్తాను చూడండి. మంచిగా వర్షం పడుతూ ఉంది బయట అయితే మాత్రం. అండ్ అప్పుడే మల్చ్ అదంతా కూడా వేసి వెళ్ళారనమాట. సో చూడటానికైతే భలే అనిపించింది. ఇది కూడా కొంచెం ఎండిపోయిన చెట్లు అవి ఉంటే అవి కూడా క్లియర్ చేస్తారు. చూడటానికైతే అసలు చాలా బాగా అనిపించింది.
ఈ హ్యూస్టన్‌లో వర్షం పడితే చాలా బాగుంటది, కానీ ఆ వర్షంతో పాటు చల్లగా ఉంటదన్నమాట. అది మాత్రం అస్సలు బాగోదు. సో మనం వర్షాన్ని మంచిగా ఎంజాయ్ చేయలేము అనమాట. ఎప్పుడైనా కొంచెం మంచిగా కొంచెం వేడిగా ఉన్న రోజు వర్షం పడితే బాగుండు కదా అనిపిస్తూ ఉంటది. బట్ అది ఎప్పుడో అప్పుడప్పుడే జరుగుతూ ఉంటది. సో ఇది ఫైనల్గా అనమాట. బయట అయితే ఇట్లా ఉంది. ఇంకా మనం మంచిగా ఫ్రంట్ యార్డ్ అంతా కూడా మంచిగా పూలు పెట్టుకోవచ్చు. సో వెళ్ళి తెచ్చుకోవాలి ఇంకా కుదిరినప్పుడు. సో యా, బాగా అనిపించింది చూడటానికైతే మాత్రం.
సో మీరందరూ చెప్పారు కదా గిఫ్ట్లు ఇవ్వమని చెప్పి, సో అదే అన్నమాట ఇది.
ఆ రోజు మీ అందరితో చెప్పా అని చెప్పి ఇప్పుడు నేను ఇది ఓపెన్ కూడా మీరందరూ ఉన్నప్పుడే ఓపెన్ చేయాలంట. నేను ఇది ఎప్పుడు నిన్న వచ్చినట్టుంది, అప్పటి నుంచి నాకు ఓపెన్ చేయటానికి కూడా కుదరలేదు, అసలు వేరే పనుల్లో పడిపోయా అనమాట. హన్షి ఏమో పాపం సాయంత్రం పూట కూడా ఇందాక తెలుసా, ఇందాక కూడా వచ్చి అడుగుతా ఉన్నాడు అనమాట, ఓపెన్ చేద్దాం ఇది. వాడికేమో ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. వాడు టాయ్స్ అనుకొని చెప్తా గోల్ చేస్తున్నాడు అని చెప్పి, అమ్మ అది టాయ్ కాదమ్మా వేరేది మామీది అని చెప్తే, నాకు తెలుసు అది టాయ్ కాదని, but still I want see అంట.
అందులో ఏముందో తెలియాలి.
తెలియాలి. సో యా, నేను రీసెంట్ గానే మీతో చెప్తున్నాను కదా, ఒకరోజు ఎప్పుడో నేను అది కావాలని చెప్పలేదు యాక్చువల్గా, అదేదో చాలా అలా జరిగిపోయింది అనమాట అప్పటికప్పుడు. సో నల్లపూసల గొలుసు అదే నా దగ్గర ఒకటే, ఇప్పుడు మీరు చూస్తా ఉండి ఉంటారు కదా, ఇది ఒక్కటే ఉందన్నమాట నా దగ్గర గోల్డ్ లో అయితే మాత్రం. సో ఆ రోజు ఎందుకో క్యాజువల్ గా అడిగేసాను నేను సతీష్ని, అదే నాకు ఒక్కటే ఉంది, నేను కలెక్షన్ ఎట్లా చేయాలి అని చెప్పి. కొంచెం సీరియస్ గా తీసుకున్నట్టున్నాడు. నెక్స్ట్ డే కూర్చొని వర్క్ చేసుకుంటా కూర్చొని క్యారెట్ లైన్ లో అట్లా చూస్తా ఉన్నాడు అనమాట. ఇంకా అర్థమైంది ఏంటి ఇప్పుడు నాకేనా అని అంటే నాకే అని చెప్పాడు అనమాట. సో యా, ఈ మంత్ లో మా మ్యారేజ్ డే కూడా ఉంది, సో దానికోసమే గిఫ్ట్ అనమాట ఇది. అంతేనా?
ఓపెన్ చేయి.
7 కొన్నావా? 7 కావాలని అడిగా కదా.
సరే ఓపెన్ చేయి.
సరే చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అన్నది అయితే. తీగటంలో మాత్రం ఫస్ట్ నువ్వు, సెకండ్ హర్షి. కానీ బాగానే త్వరగానే వచ్చింది కదా.
మళ్ళీ లోపల ఇంకొకటి ఉందా? ఇది కూడా యూపీఎస్ఏ.
గట్టిగా చేశారు.
You excited?
మీకు ఆల్రెడీ తెలుసు కదా ఎందుకు ఎక్సైట్మెంట్.
చూడలేదు కదా డైరెక్ట్గా, నేను చూసుకున్నాను. I think last marriage day కాకుండా అంతకన్నా ముందు మ్యారేజ్ డే అనుకుంటా. ఇలానే నాకు ఒక జ్యువెలరీ తీసుకున్నాడు. అది పాప అది తీసుకున్నాకే డిసైడ్ అయ్యి ఉంటాడు ఇంకెప్పుడు నాకు సర్ప్రైజెస్ ఏమి ఇవ్వకూడదు అని చెప్పి. ఎందుకంటే దానికి నేను అంత గోల్ చేశాను అనమాట. తీసుకున్నాడు, బానే ఉంది, అంత సెట్ లాగా తీసుకున్నాడు అనమాట. కాకపోతే నాకెందుకో తమిళ లాగా అనిపించింది మొత్తం. అది ఇంకా గోల్డ్ అదేదో ముద్దలాగా అట్లా ఉంటది అనమాట. సో నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. సో చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను. ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా నేను ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండలేకపోయాను. ఇంకా అందుకే అప్పటి నుంచి నేను కూడా అడగటం మానేశాను, తను కూడా ఇవ్వటం మానేశాడు అనమాట. ఎవరి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటున్నాం మేము.
ఓకే,
సో ఆ రోజు చూస్తా ఉంటే ఇంక నేనే చూసుకున్నాను ఏం కావాలి ఏంటి అన్నది అయితే మాత్రం. యాక్చువల్గా తను మళ్ళీ సెట్ లాగా తీసుకుందాం అని చూస్తా ఉంటే వద్దని చెప్పి నాకు ఏంటివి 2 నల్ల పూసలు తీసుకున్నాను అంతే కదా. 2 నల్ల పూసలు తీసుకున్నాను. ఇంకోటి ఏం తీసుకున్నాను, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అంతే కదా. ఇది యాక్చువల్గా రింగ్ కూడా ఉంటే రింగ్ క్యాన్సిల్ చేసేసి ఇంకా తీసుకున్నాను. సో చూద్దాం లోపల ఎట్లుంది ఏంటి అన్నది అయితే.
ఇది మూడో యూపీఎస్ కవర్.
అదే కదా.
పక్కన పెట్టేసి.
నీకు భయంగా ఉందా? ఏ
బాగా
టంటడా.
1
ఓ ఒకటేనా? ఇందులోనే 3 ఉన్నాయేమో అనుకున్నా.
2
2 3.
బిల్.
బిల్లు కూడా పంపారా? సో యా, ఇవి నాకు మా యానివర్సరీకి నాకు వచ్చిన గిఫ్ట్ అయితే మాత్రం. సో ఓపెన్ చేసి చూద్దాం ఎట్లున్నాయి ఏంటి అన్నది అయితే. ఓకేనా?
యా,
ఇది ఒకటి నీకు పెద్దగా నచ్చుండదు కదా.
అంటే ఇంత సన్నగా ఇంత చిన్నగా నేను చూడలేదు.
బాగానే ఉందిలే.
ఇది బాగానే ఉంది.
ఇది బాగానే ఉంది కదా, లాకెట్ మాత్రం బాగుంది.
లాకెట్
యా, చూపిస్తావా మరి? చూపిస్తావా అక్కడికి? అది ఓపెన్
చూపిస్తా, దగ్గరికి వెళ్ళి చూపినా.
దగ్గరికి వెళ్ళి చూపించావా? పడుతుందేమో చూడు ఒకసారి.
యా,
సో అది నా ఫస్ట్ నల్ల పూసలు అనమాట. చాలా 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 సింపుల్గానే తీసుకున్నాను. జస్ట్ మామూలుగా నేను ఎక్కువ, మీకు కూడా తెలుసు కదా, ఎక్కువ ఫ్రాక్స్ అవి వేసుకుంటా ఉంటాను. సో వాటి మీద కూడా వేసుకున్నా కూడా బాగుండేటట్లు తీసుకున్నాను నేను. చాలా సన్నగా ఉంది చైన్ అయితే మాత్రం, బట్ లాకెట్ బాగానే ఉంది అనిపించింది కదా.
లాకెట్ బాగుంది.
కొంచెం పొడవుందిలే,
పొడవుగా ఉంటే బాగుంటుందా? అదే వాటి మీద పొడవు.
ఫ్రీగా ఉంటుందిరే. మరి నాకు మరీ ఉన్నా నా వల్ల కాదనమాట. బాగానే ఉందిలే లాకెట్, అది బాగుంది కదా, బాగా మెరుస్తుంది, తెలుస్తుంది.
యా, డైమండ్ అని.
అండ్ ఆ తర్వాత కూడా ఇంకో నల్ల పూసలు తీసుకున్నాను, అది కూడా చూపిస్తా. ఓకే, అది చూసిన తర్వాత ఇది కొంచెం కొంచెం అన్న కనపడుతుందా థిక్గా.
<laughs> యా.
సో ఇది ఇంకొకటి, ఇది కూడా సింపులే. ఇది కొంచెం లాకెట్ అన్నా కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఏవైనా ఇట్లా ఈ చుడిదార్స్ ఇట్లాంటి వాటికి మీదకి బాగుంటుందిలే అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా చూపించేస్తావా? సో మీలో ఎవరి దగ్గరైనా సేమ్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసి సేమ్ మోడల్స్ ఉంటాయేమో అనుకుంటున్నాను, సో అందుకే అంటున్నా. ఎవరి దగ్గర సేమ్ ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, నా బాగుంది లాకెట్, బాగుంది కదా, నాకు నచ్చింది.
ఓకే. బాగుంది, చాలా బాగుంది. యా,
ఫస్ట్ చూద్దాం, తర్వాత వేసుకొని కూడా చూద్దాం. అండ్ ఆ తర్వాత ఇయర్ రింగ్స్ బాగానే ఉన్నాయి రే కదా, మరీ చిన్నగా ఉంటాయేమో అనుకున్నాం కానీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది.
ఈ మాత్రం సైజు ఉంటే ఓకే కదా.
యా.
తిట్టు పెట్టింది ఏంద్రే, ఏదో పెట్టచ్చుగా, ఏదో ప్లేస్ లేనట్టు.
ఏమో మరి. యా.
బాగున్నాయి ఇయర్ రింగ్స్.
నైస్.
యా, ఇంకా నువ్వు ఇలాంటి పేర్లు చాలా చాలా కొనిపెట్టాలని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు నచ్చిన ఇయర్ రింగ్స్ క్యూట్ ఉన్నాయి కదా, నీకు నచ్చినాయా?
ఓ నైస్. యా. బాగున్నాయి కదా.
నేను ఎక్కువ ఉన్న పెట్టుకోలేను, ఎప్పుడో ఊరికే ఆత్రం పడి కొనుక్కోవటమే తప్ప అవి ఇప్పటికైతే అర్థమైపోయింది ఇంక కొనుక్కోను పెట్టుకోనని చెప్పి, కొంచెం హెవీ ఉన్నా. సో ఈసారి కొంచెం సింపుల్గా తీసుకున్నాను, నచ్చాయి నాకు, బాగున్నాయి అనిపించింది.
You want to wear?
Yeah. పెట్టుకున్నానా?
పెట్టుకో.
సరే, ఆల్రెడీ ఏం పెట్టుకున్నాను. సో నాకు వీటి వెయిట్లు ఇవన్నీ అయితే ఏం తెలీదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మాత్రం, ఎవరికైనా నచ్చి కావాలి అంటే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎలాగో నేను తీసుకుంది ఆన్లైన్లోనే కాబట్టి మోస్ట్లీ నేను లింక్స్ అయితే ఇవ్వగలుగుతాను. సో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పానేమో కదా, అంతకుముందు అయితే బాగా కొంచెం గిఫ్ట్స్ మేబీ అవన్నీ కొత్తలోనే ఉంటాయేమో, కొంచెం ఎక్స్పెక్ట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అసలు ఏం లేదు, పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదనమాట. ఇచ్చిన ఏం లేదు, ఇవ్వకపోయినా ఏం లేదు, ఏదైనా కూడా ఎందుకు వేస్ట్ అన్నట్టే ఆలోచిస్తూ ఉన్నాను నేను. బట్ ఈ ఒక్కటి మాత్రం సతీష్ ఆల్రెడీ కాదు తీసుకో అంటేనే, ఇంక తను చూస్తున్నా కూడా నేను వద్దులే ఎందుకు ఇప్పుడు అన్నాను. బట్ అయినా కూడా తీసుకో అంటే ఇంకా తీసుకున్నా అనమాట. నాకు నచ్చింది. తను రింగ్ యాడ్ చేస్తే బట్ అది వద్దులే అని చెప్పి నేను ఇంకొక సింపుల్ది మీరు ఇందాక చూసారు కదా, ఆ నల్ల పూసలది అట్లా యాడ్ చేసుకున్నాను. మేబీ ఇక్కడ ఇప్పుడు అంటే నాకు కూడా చూస్తున్నా అనిపిస్తూ ఉంటది, మీలో కూడా ఎవరికైనా అనిపించవచ్చేమో, అంటే సతీష్ కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, తను పెట్టొచ్చు కదా, తీసుకున్నాడు కదా అట్లా అని చెప్పి. తన సంగతి తెలియదు కానీ నేనే అంత కంఫర్టబుల్ కాదనమాట ఇట్లాంటివన్నీ కూడా. సో అందుకే నేను ఎప్పుడు మీకు అట్లాంటివి ఏమి నా దానిలో ఏం కనిపించదు, అది తప్పని కాదు, నేనే కంఫర్టబుల్ కాదనమాట. సో అందుకే కనిపించవు. తను ఎక్కడ తప్పుగా అనుకుంటారో అని మాత్రమే చెప్తా ఉన్నాను. అంటే అక్కడ పక్కన కూర్చొని ఏం హెల్ప్ చేయకుండా ఉన్నాడు అనుకుంటారని చెప్పి చెప్తా ఉన్నాను అంతే. బాగానే ఉంది, నాకు క్లియర్గా కనపడట్లేదు యాక్చువల్గా. బాగానే ఉంది.
అంటే
సో ఇంతే, నేను ఈ మ్యారేజ్ డేకి తీసుకున్న జ్యువెలరీ అయితే మాత్రం నాకు నచ్చాయి. మీకు ఎలా అనిపించాయి ఏంటి అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక మీరు రీసెంట్గా తీసుకున్న జ్యువెలరీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. జస్ట్ ఫర్ ఫన్ అడుగుతున్నాను అంతే. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.